హలో అండి, welcome back to our channel. నిన్న లైవ్లో ఇచ్చిన ఆఫర్స్ని అయితే సూపర్ సక్సెస్ చేశారండి. Thank you so much each and every person అండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నైట్ అయితే చాలా వరకు సింగిల్ శారీ ఆర్డర్ ఉన్నవన్నీ కూడా ప్యాక్ చేసేసి అడ్రస్లు అవి రాసి పెట్టాను. ఇక ఓపిక లేక అన్నిటిపైన అడ్రస్లు రాసి పెట్టేశాను అనమాట. ప్యాకింగ్ అయితే ఇవాళ మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేస్తున్నాను. నిన్న నైట్ సింగిల్ ఆర్డర్స్ అన్ని ప్యాక్ చేసిన తర్వాత ఊరికి వెళ్ళాల్సిన లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకున్నాను. సో దానివల్ల ఇవన్నీ నైట్ ప్యాక్ చేయడానికి కుదరలేదు. అందుకే మార్నింగే హడావిడిగా అయితే చేసేసుకుంటున్నాను. నిజం చెప్పాలి అంటే ఇన్ని ఆర్డర్స్ నాకు వీడియోస్లో చూపించాలి అంటే కూడా భయం అండి. ఇలాంటి ఆర్డర్స్ అయితే మనకు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, కానీ నాకు చూపించాలనిపించదు ఎందుకో మరి. ఎందుకంటే చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోస్లోనే నేను ఇవన్నీ కూడా ఇవాళ వచ్చిన ఆర్డర్స్ అండి అని చూపించానే అనుకోండి, నెక్స్ట్ డేకి ఏమవుతుందో ఏమో తెలియదు, కానీ మళ్ళీ నాకు కొంచెం ఆర్డర్స్ అయితే తగ్గిపోతాయి అనమాట. అందుకే నాకు వచ్చిన ఆర్డర్స్ చూపించాలి అంటే కాస్త భయం అనిపిస్తుంది. కాకపోతే ఇవాళ చాలా హ్యాపీగా అనిపించిందండి. నిన్న లైవ్ ఆఫర్ని ఇంతమంది యూజ్ చేసుకున్నారు. ఇంకా లైవ్లో జాయిన్ అవ్వని వాళ్ళకి, ఈ ఆఫర్ గురించి తెలియని వాళ్ళకి కూడా తెలియాలి అన్న ఉద్దేశంతో అయితే ఈ షార్ట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. అయితే ప్లీజ్ అండి, మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. నాకు ఈ కొద్దిపాటి సక్సెస్ అయినా నాకు అంత ఈజీగా నైట్ నైట్కే వచ్చేసింది ఏం కాదు. ఎందుకంటే నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. నాకు ఇది ఒక్క రోజులోనో రెండు రోజుల్లోనో నైట్ నైట్కో వచ్చిన సక్సెస్ కాదు. చాలా years కష్టం తర్వాత నేను ఈ కొద్దిపాటి సక్సెస్ నైనా చూస్తున్నాను. దీనికోసం బ్యాక్గ్రౌండ్లో నేను చేసిన హార్డ్ వర్క్ అయితే చాలానే ఉంది. మీకు వీడియోస్లో కనిపించేది ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ దీనికంటే ఎక్కువే కష్టపడతాను మీకు వీడియోస్లో చూపించేదానికంటే కూడా. సో ఎవరు కూడా బాధపడకండి, వీళ్ళకి ఇన్ని ఆర్డర్స్ వస్తున్నాయి. కొంతమంది ఉంటారండి, అమ్మో వీళ్ళకి ఇన్ని ఆర్డర్స్ వస్తున్నాయి, ఎంత సంపాదించేస్తున్నారో ఏంటో అని. సంపాదించేది ఏమీ ఉండదు, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తాను. నేను ఎంత కష్టపడతానో నా కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మాత్రమే నేను ఆశిస్తాను. అంతకు మించి మీరు ఇస్తామన్నా సరే నేను యాక్సెప్ట్ చేయనండి. ఊరికే ఫ్రీగా ఇస్తాను అన్నా సరే నా కష్టం ఎంత ఉందో ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మాత్రమే నేను యాక్సెప్ట్ చేస్తానన్నమాట. నేను మాత్రం ఒకటి బాగా నమ్ముతానండి, కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. కష్టపడకుండా వచ్చేది ఏది కూడా తాత్కాలికంగానే ఉంటుంది అని చెప్పేసి. అందుకే నా కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మాత్రమే యాక్సెప్ట్ చేస్తాను. ఇలా పోస్ట్ ఆఫీస్ ఆర్డర్స్ అన్ని కూడా నీట్గా ప్యాక్ చేసి అడ్రస్లు రాసిన తర్వాత ట్రాకింగ్ ఐడి స్టిక్కర్ కూడా వేసేసి వెయిట్ చెక్ చేసుకొని వెయిట్ కూడా రాసేసి పంపించాము అంటే వాళ్ళు బుక్ చేస్తారండి. మనం స్టిక్కర్ వేసాం కదా, అదే ట్రాకింగ్ ఐడి అనమాట కస్టమర్స్కి మనం పంపించాల్సింది. ఇవన్నీ ఓకే, కానీ అసలు ఆఫర్ ఏంటో చెప్పట్లేదు అక్క అని చెప్పి అనుకుంటున్నారా? చెప్తానండి. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. Twenty three, twenty fourth, twenty fifth మాత్రమే ఉంటుంది. ఈ డేట్స్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ అయితే ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుందండి. ఈ శారీస్ మనకి బయట nine fifty, thousand fifty, eleven fifty వరకు కూడా సేల్ చేస్తున్నారు. మనం ఆఫర్ సేల్లో ఓన్లీ సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాము. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. ఈ శారీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. బట్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ త్రీ డేస్లో బుక్ చేసుకున్న వాళ్ళకి డిస్పాచింగ్ వచ్చేసి ట్వంటీ సెవెంత్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ ఊరికి వెళ్తున్నాము, ట్వంటీ సిక్స్త్ వస్తాము, ట్వంటీ సెవెంత్ డిస్పాచింగ్ చేస్తాను. ఓకే అనుకుంటే పేమెంట్ చేసేసేయండి.